మీరు కూడా ఇటు చూడు, ఇటు చూడు.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
అన్ని నియోజకవర్గాల నుంచి కూడా బీసీ నాయకులు, సోదరులందరూ కూడా విచ్చేశారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
సభకు నమస్కారం. ఇప్పటికే చాలా కాలతీతమైంది. దయచేసి ఎక్కువ టైము ప్రసంగించను. ఎందుకంటే వేదిక మీద ఉన్నటువంటి నా బీసీ కుల బాంధవులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుణ్ణి నమ్ముకుని నిత్యం ప్రజల కొరకు సేవ చేస్తున్నటువంటి నా బీసీ కుల సంఘ నాయకులందరికీ పేరు పేరున నేను మీకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. సభాధ్యక్షుడు నామాల శంకర్రావు గారు ఎంతో ప్రయాసతో గత 10 రోజుల నుంచి కూడా ఈ యొక్క ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస వాచ కర్మణ చిత్తశుద్ధి అంకిత భావంతో ఈ కుల సంఘ నాయకులందరూ ఒక వేదిక మీద తీసుకొచ్చినందుకు ముందుగా వారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున మనం సమావేశం 12 గంటలకు మొదలు పెట్టాం. అంటే బీసీ కులాల వారందరూ కూడా ఎంత టైంకు పంచువాటిగా వచ్చారనేది మనందరికి కూడా అర్థమవుతా ఉంది. అదే రాజకీయ పార్టీల వాళ్ళు మీటింగ్ పెడితే వాడు 10 గంటలు రమ్మంటే మనం 9 గంటలకు వెళ్తాం. కానీ బీసీ మీటింగ్ అంటే 10 గంటలు రమ్మంటే 12 గంటలకు వెళ్తాం. దీనిలోనే మన అనైక్యత, ఐక్యత అనేటువంటిది మనందరికి కూడా అర్థమవుతా ఉంది. ఎందుకంటే అది కుల సంఘ నాయకులు చాలా మంది ఉన్నారు. అందరూ మాట్లాడాలంటే అందరూ కూడా టైంను మెయింటైన్ చేస్తే అన్ని కులాల వారు కూడా మాట్లాడితే మనకు కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు ఏదైనా సరే టైం మెయింటైన్ చేసేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవాలని చెప్పని మీ అందరికీ సభ ద్వారా తెలియజేస్తూ, మరి యువకుడు ఉత్సాహవంతుడు ఈ బీసీ రాయలసీమలో ప్రతి గ్రామానికి కూడా ప్రతి జిల్లాలో కూడా మరి బీసీ రమేష్ అంటే తెలియనటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. ఆ రకంగా ఈ రాయలసీమలో బీసీ వాదన బలపరిచినటువంటి వ్యక్తి బీసీ రమేష్ గారు. నాకు ఎంతో ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నేను ఈ రాయలసీమ వస్తున్నట్టే అన్ని జిల్లాల్లో కూడా ఇక్కడ ప్రముఖ నాయకులతో మాట్లాడి అక్కడ సభలు సమావేశాలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి బీసీ రమేష్ గారు. అదేవిధంగా నేను కూడా 99, 2004 2 సార్లు కూడా నాకు మరి ఆ రోజున ఎమ్మెల్యే టికెట్ పోటీ చేసినటువంటి వ్యక్తిని. నేను ఈ రోజు రాజకీయాల్లోకి రాలా, గత 45 సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాను. సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క శిష్యుణ్ణి కొండా లక్ష్మణ బాపూజీ గారు, అదేవిధంగా ప్రగడ కోటే గారు, బాలాగౌడ్ గారు నేతృత్వంలో మేము ఎంతో ఈ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా కూడా అనేక ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత 13 జిల్లాల్లో కూడా బీసీ సంక్షేమ సంఘాన్ని ఒక రాజకీయ పార్టీకి ధీటుగా తయారు చేయాలని చెప్పని గ్రామ గ్రామాల పల్లె పల్లెన వాడ వాడన కూడా బీసీ సభలు సమావేశాలు పెట్టి ప్రజలను చైతన్యపరిచే విధంగా కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవాళ బీసీ సంక్షేమ సంఘం అంటే కేంద్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, అనేక రాజకీయ పార్టీలు కూడా బీసీ సంఘం అంటే ఈ యొక్క రాష్ట్రంలో చాలా గౌరవప్రదమైనటువంటి సంఘం. దీనిలో ప్రజల కోసం నిజంగా నీతి నిజాయితీగా పోరాటం చేసే ఈ యొక్క సంస్థ అనేటువంటిది మంచి పేరు తెచ్చుకున్నాం. పార్టీలతో సంబంధం లేదు ఇక్కడ. ఏ పార్టీ వాళ్ళైనా ఏ పార్టీలో ఉండొచ్చు, అందరూ కూడా సమిష్టిగా మనం ఒక వేదిక మీదకి వచ్చినప్పుడే రాజకీయ పార్టీలు కూడా భయపడేటువంటి పరిస్థితికి మనం కల్పించాలి. అలాంటి ఆలోచన చేసి మనం ముందుకెళ్ళాలి తప్ప మనలో మనం అంతరాలు పెట్టుకుని, గొడవలు పెట్టుకుని, కులాల మధ్య, రాజకీయ పార్టీల మధ్య వైషమ్యాలు పెంచుకుని మనము అన్నదమ్ములుగా ఉన్నటువంటి వాళ్ళని విడిపోకూడదు. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఆధిపత్య కుల రాజకీయ పార్టీలు కూడా అంటున్నారు, బీసీలు అంటే ఏమిటయ్యా మీరు ఏదో గొంతు చించుకుంటున్నారు, వాళ్ళని 5 నిమిషాల్లో మేము బిస్కెట్లు వేసి మేము తెచ్చుకుంటాం అనేటువంటి విషయాన్ని కూడా చాలా మంది నాయకులు మాతో మాట్లాడుతున్నారు. అది ఏమి పప్పులు ఉడకవు, గతంలో లాగా లేదు మా బీసీలు విద్య ఉద్యోగ రంగాల్లో, వ్యాపార రంగాల్లో మీ అందరికన్నా పై చేయినే ఉన్నటువంటి పరిస్థితిని నేను కూడా వారికి వివరంగా చెప్పినటువంటి విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. ఇవాళ ఈ సమాజంలో మరి దాదాపు మేము ఆనాడు కాపులు బీసీల చర్చ కార్యక్రమాన్ని కానించి అనేక ఉద్యమాలు పోరాటాలు చేశాము. 34% స్థానిక సంస్థలు కానీ, అదే క్యాస్ట్ సెన్సెస్ మీద కానీ, 550 జీవో మీద కానీ, 77 జీవో మీద కానీ, మరి అదేవిధంగా ఉద్యోగులకి ప్రమోషన్లో, అదేవిధంగా రిజర్వేషన్లు, సప్లాన్కి నిధులు కానీ, మరి దేశవ్యాప్తంగా కూడా చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని పలు దఫాలుగా ప్రధానమంత్రి గారిని కలిసి వారికి కూడా విన్నవించడం జరిగింది. కేంద్ర మంత్రులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ ఈ యొక్క దేశంలో ఓబీసీలుగా చెప్పుకోబడుతున్నటువంటి దేశం ప్రధానమంత్రి మోడీ గారిని దాదాపు 4 దఫాలు కూడా ఈ 10 సంవత్సరాల్లో కలిసి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా వివరించడం కూడా జరిగింది. ఎప్పుడైనా సరే మనం ఒకటే కోరేది, బహుజనులు రాజ్యాధికారం కావాలి. బహుజనులు రాజ్యాధికారం కావాలంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ వర్గాలన్నీ కూడా ఒక తాటి మీదకు తీసుకొచ్చి ఇవాళ మనం అంతిమ లక్ష్యంగా బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలని సంకల్పంతో మేము పనిచేస్తున్నాము తప్ప మేమేదో ఎమ్మెల్యే పదవులకు ఆశించో ఏదో ఒక రాజకీయ పార్టీకి ఓట్లేయమనో మేము ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కాదు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడైతే సమిష్టిగా ఉంటామో, ఎప్పుడైతే ఐక్యతగా ఉంటామో అప్పుడే రాజకీయ పార్టీలు భయపడి మీ దగ్గరకు వచ్చి ఏమిటి మీ సమస్యలు, మీకు ఏమి చేయాలని చెప్పేటువంటి పరిస్థితిని మనం కల్పించుకోవాలి. కానీ ఎప్పుడు కూడా మనం విభేదాలతోనూ వివిధ రాజకీయ పార్టీలతోనూ సత్సంబంధాలు కొనసాగించినంత కాలం ఎప్పుడు కూడా మనం ఎవరు కూడా మనం చాలా చులకన భావంతో చూస్తారనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మరి దాదాపు అనంతపూర్ జిల్లా 14 సీట్లు ఉన్నాయి. 2 ఎస్సీలకి పోను 12 సీట్లు ఉంటాయి. 12 సీట్లలో కూడా మన సగభాగం 3 సీట్లు ఇక్కడ, 3 సీట్లు అక్కడ మనకి బీసీలకి కేటాయించాలనేదే బీసీ సంక్షేమ సంఘం యొక్క డిమాండ్. మేము ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనకు జనాభా దామాషా ప్రకారంగా కేటాయించాలనేది మా అంతిమ లక్ష్యం కూడా. మేము ఆ విధంగానే మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఏ పార్టీ వారు ఎవరు బీసీలని గెలిపించేటువంటి కార్యక్రమాన్ని మేము ఇవాళ శ్రీకారం చుట్టాం. ఒక బీసీ అభ్యర్థిగా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఆ అభ్యర్థికి మద్దతు ఇస్తా ఉన్నాం. 2 పార్టీలు కూడా బీసీలకు ఇస్తే మేము ఎవరు కూడా దానికి సపోర్ట్ చేయము. అక్కడ ఉన్నటువంటి బీసీ కులాలు వారు వారే ఎవరైతే ఈ ప్రజలకు మంచి మేలు చేస్తారో, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు కాపాడుకుంటాడో అలాంటి వ్యక్తిని వాళ్ళు ఎన్నుకుంటారు. అదేవిధంగా ఒక బీసీ ఒక ఓసీ అయితే అవుట్ రైట్ గా బీసీ అభ్యర్థికి గెలుపు కొరకే మనందరం కూడా మరి కృషి చేయాలని చెప్పిన విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రకమైన పరిస్థితిలో దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ అనేక పరిణామాలు రాజకీయాలు తిరుగుతూ ఉన్నాయి. ఇంకా దాదాపు 2-3 మాసాల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మీరందరూ కూడా మంచి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని నిలపాలి, రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చేటువంటి హక్కులను కాపాడుకోవటానికి ఇవాళ వివిధ రాజకీయ పార్టీలు కూడా మన ఉద్యమాలు పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితులకి ఇవాళ తీసుకొస్తా ఉన్నాయి. వాటన్నిటి కూడా మనం చెక్కు పెట్టాలి, వాటన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే ఒక సామాజిక తత్వవేత్త, ఆయనకు కులం లేదు, మతం లేదు, రాజకీయాలు లేవు, అన్ని వర్గాలు కూడా సమతుల్యంగా ఉండాలని చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత. ఆయన ఏదైతే ఆశించాడో ఈ బలహీన బడుగు వర్గాల వారు చదువు కానీ ఉద్యోగాలు కానీ సరైన లేనటువంటి పరిస్థితులు ఆ రోజున మనకు ఒక ఓటు ఆయుధాన్ని ఇచ్చాడు. ఆ ఓటు ఆయుధాన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకుంటున్నామో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ ఓట్లు 500కో 1000కో 2000కో తాకట్టు పెట్టుకుని 5 సంవత్సరాలు వాడికి ఊడిగం చేసేటువంటి కార్యక్రమానికి మీరు స్వస్తి పలకాలి. అలాంటి పలకపోతే భవిష్యత్తులో 75 సంవత్సరాలు కాదు, ఇంకా 75 సంవత్సరాలు వచ్చినా కూడా మనలో మార్పు రాకపోతే మనం చేసే తప్పులకి మన బిడ్డలు బానిసలు కాకూడదు అనేటువంటి ఆలోచనతోనే మేము ఈ యొక్క సంక్షేమ సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో కూడా దీన్ని బలోపేతం చేయటానికి మేము ఒక కార్యాచరణ తీసుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ మన బీసీ కులాలు ఈ వేదిక మీద దాదాపు 30-40 కులాలు ఉన్నారు. కానీ ఎస్సీలో దాదాపు 90-95 కులాలు ఉన్నాయి. వాళ్ళు ఏమిటి ఒకటే మాట్లాడతారు, వాళ్ళు ఏమిటా మీ క్యాస్ట్ అంటే ఎస్సీ అంటారు. ఎస్టీల సబ్ క్యాస్టులు చాలా ఉన్నాయి.
వాళ్ళు ఏమంటారు, మాది ఎస్టీ అంటారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి రాయితీలన్నీ కూడా ఎస్సీలకి ఎస్టీలకే వస్తాయి, బీసీలకే వస్తాయి, కులాలకి మాత్రం రావు. మనం కూడా ఇవాళ బీసీ కులంలో పుట్టినటువంటి కులాన్ని మీరు గౌరవించుకోవడం తప్పులేదు. గౌరవానికి ఎప్పుడు మేము భంగం వాటిల్లం. కానీ రెండో ప్రయారిటీ బీసీ. మనం చదువుకున్నా, ఇవాళ డిఎస్పీ గారు ఉన్నారు, ఆయన చదువుకున్నాడు, స్కాలర్షిప్లు వచ్చి ఉంటాయి, మరి మెరిట్లో ప్రమోషన్లు వచ్చి ఉంటాయి, రకరకాలుగా మరి అనేక రాయితీలు మనం పొందుతూ ఉన్నాం. ఒక బీసీ కార్డు అయితేనే మనకి రాజకీయ పార్టీలు మన పరిగణలోకి తీసుకుంటే తప్ప కులాల వారీగా తీసుకోవాలనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నాను. అందుకనే మనం అందరం కూడా బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తులు కాబట్టి ఏమిటయ్యా మీ కులం అంటే ఏం చెప్తారు చెప్పండి ఒకసారి. వినపట్ల. ఏమిటి మీ కులం, ఏమిటి మీ కులం? ఆ విధంగా ప్రతి వారు సైకిల్ మీద, కారు మీద అనేక రకాలుగా మనం బీసీ అని రాసుకుంటే రాజకీయ పార్టీలన్నీ కూడా భయపడి మీ దగ్గరకు వచ్చి, నాయన మీ జోలుకు మేము రాము, మీకేం కావాలో చెప్పండి, మేము చేస్తా ఉన్నటువంటి పరిస్థితికి మీరు రావాలని చెప్పని ఆలోచనతోనే మేము కోరుకుంటూ మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా కులగణాంకాలు కూడా చేయాలని చెప్పని అనేక సందర్భాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చాం. వాళ్ళ బీహార్ ముఖ్యమంత్రి మరి నితీష్ కుమార్ గారు కులగణాంకాలు చేసే ఆ రాష్ట్రంలో 65% ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా కులగణాంకాలు చేయాలని 4-5 దఫాలు కూడా ఒత్తిడి తీసుకొస్తే మరి ఆ రోజున ఇక్కడ కూడా కులగణాంకాల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అది ఏది ఏది మనకు కూడా పారదర్శకంగా ఉండాలి, శాస్త్రీయ పద్ధతిలో ఉండాలి అనేటువంటిది మన ప్రధానమైనటువంటి డిమాండ్ అని కూడా మేము మీ ద్వారా తెలియజేస్తూ మరి ఈ రోజున పుట్టపర్తిలో ఈ రోజున చాలా బ్రహ్మాండంగా మీరందరూ కుల సంఘ నాయకులందరూ కూడా సమిష్టిగా మీరంతా దయచేసి నేను ఒకటే చెబుతా, ఈ బీసీ కండువాకు ఉన్నటువంటి విలువ మీకు తెలియట్లేదు. దయచేసి రాజకీయ పార్టీలన్నీ కూడా పక్కన పెట్టేయండి. మనం ఇక్కడ వచ్చినప్పుడు బీసీ కుటుంబ సభ్యులుగా అదే రాజకీయ పార్టీలు కూడా మన ప్రేరేపణ చేస్తారు. ఒక ఆయన అన్నాడు నాతో, ఏమయ్యా మీరు బీసీ బీసీ అని గుర్తు తెచ్చుకుంటావు, మీ కులపాళ్ళు వచ్చి మా దగ్గర మీ మీద సాడీలు చెబుతున్నారు అని అన్నారు. అంటే కొంతమంది మన వాళ్ళే వెళ్ళిపోయి ఆయా రాజకీయ పార్టీలు అంటగాగుతూ రకరకాలుగా మన మీద విచ్ఛిన్నకరమైనటువంటి మరి సమాచారాన్ని ఇవ్వటం బట్టే మనల్ని వాళ్ళు తేలిక భావంతో చూస్తా ఉన్నారు. అదేవిధంగా ఇటీవల మరి చూస్తా ఉన్నాం మనం ఈ రోజు మరి అనేక రకాలైనటువంటి పత్రికల మీద కూడా దాడులు పెరుగుతూ ఉన్నాయి. బలహీన బడుగు వర్గాల మీద ఇవాళ ఒక విలేకరు మరి ఇందాకే మాకు ఫోన్ చేశారు. ఆ వ్యక్తికి కూడా మేము ఈ రోజు పరామర్శించి రమేష్ గారి నాయకత్వంలో వెళ్ళి పరామర్శించాలనుకుంటున్నాం. ఇది సరైనటువంటి ఏ రాజకీయ పార్టీలకైనా మేము ఉంట చెబుతా ఉన్నాం. బీసీల జోలుకు కాదు మాత్రం మీరు వస్తే దాన్ని తగినటువంటి పరిణామాలు మీరు తీవ్రంగా చూస్తారు. ఈ రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 142 కులాలకు కూడా మా కుటుంబ సభ్యులుగా మేము భావిస్తా ఉన్నాం. మేమంతా ఒకే కుటుంబం, ఒకే రక్తం అన్నట్టుగా మేము ఇవాళ సమాజానికి ఒక మంచి సమాచారాన్ని ఇస్తున్నాం. మీరు విచ్ఛిన్నం చేసి మమ్మల్ని విడదీసి కార్యక్రమాలు చేస్తే మాత్రం తగినటువంటి మూల్యం కూడా మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఆధిపత్య కులాల వారికి నేను ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నాను. మీరు అధికారంలోకి రావాలంటే మా ఓట్లు ఉపయోగించుకుంటున్నారు, మీరు అధికారంలో చలాయించాలంటే మా ఓట్లు వేసుకుంటున్నారు. వేసుకుని ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత మా యొక్క కులాల్ని విభజించి పాలించే విధంగా చర్యలు చేపడితే దాని తర్వాత జరిగేటువంటి పరిణామాలకి మీరే బాధ్యులు చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించే పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేసి సెలవు తీసుకుంటున్నారు. జై హింద్, జై పులే.